హాయ్ అక్క.
రావే రావే.
అక్క, ఈరోజు ఒక డౌట్తో వచ్చానక్క.
ఏంటి డౌట్ చెప్పు.
అదే అక్క, మనం ఆది బ్లౌజ్ నుంచి ఫ్రంట్ నెక్ కరెక్ట్గా ఎలా మెజర్ చేసుకోవాలక్క? తెలియట్లేదు నాకు. కొన్ని సాగుతున్నాయి కదా వాష్ చేశాక, నాకు తెలియట్లేదు అక్క. అలాగే నేను రౌండ్గా కట్ చేసినా సరే వేసుకున్న తర్వాత వీ షేప్ లాగా వస్తుంది అక్క. పర్ఫెక్ట్గా రౌండ్గా రావాలంటే ఎలా రావాలక్క?
ఎలా చేయాలక్క? ఓ అదా నీ డౌటు. ఇది చూసావా, నీ బ్లౌజ్ కదా, నీ ఆది బ్లౌజ్. ఆది బ్లౌజ్ ఫ్రంట్ నెక్ చూసేటప్పుడు టేప్తో కొలుస్తావు కదా, అలా కాకుండా ముందు ఇలా స్ట్రైట్గా స్కేల్ పెట్టు. కరెక్ట్గా హుక్స్లు పట్టి ఉంది కదా, హుక్స్లు పట్టి దగ్గర నుంచి కరెక్ట్గా చంక వైపు స్కేల్ స్ట్రైట్గా పెట్టాలి.
ఓకే అక్క.
స్ట్రైట్ అంటే ఇంకా కింద మీద కాదు, జస్ట్ పర్ఫెక్ట్ స్ట్రైట్ పెట్టాలి. పెట్టిన తర్వాత పైన భుజం ఉంది కదా, ఆ భుజం దగ్గర నుంచి కరెక్ట్గా టేప్ పెడితే స్కేల్ వరకు ఎంత వచ్చింది, పాతకు వేడి వచ్చింది, పాతకు వేడి ఇంచులు వచ్చింది కదా. సో ఆ పాతకు వేడి ఇంచుల్ని నీ యొక్క బ్లౌజు ఫ్రంట్ డౌన్ అనమాట, నెక్ డౌన్ అనమాట. అర్థమైందా? సో అలా తీసుకుంటే నీకు అసలు ఇంకా హెచ్చు తగ్గులు అయితే ఏమీ రావు. అలాగే నీకు వీ షేప్ లాగా వచ్చేస్తుంది అంటున్నావు కదా, దానికోసం నువ్వు మామూలుగా అయితే మెడ ఎంత పెడతావు పైనుంచి కిందకి? మెడ 2.5 పెడతావు మామూలుగా అయితే. ఇప్పుడు మనం చూసాం కదా 7 వచ్చింది, పాతకు 7 వచ్చింది, పాతకు 7 పెట్టేసిన తర్వాత ఇది నువ్వు ఎంత పెడతావు మామూలుగా? 2.5 పెడతావు. 2.5 అయినా పెట్టావు?
అవునక్క, అన్నిటికీ 2.5 కదా అక్క పెడతాం.
2.5 పెట్టాక ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా చేయి, దాన్ని 3 ఇంచులు పెట్టు. ఓకేనా? మెడని 3 ఇంచులు పెట్టాలి, కింద వైపు మాత్రమే, పై వైపు కాదు. పైన 2.5 ఉంచాలి, అక్కడ ఏం మార్చకూడదు, అక్కడ ఏం మార్చకూడదు. కిందకు వచ్చేసరికి మాత్రమే 2.5 ఇంచుల్ని 3 ఇంచులు చేయాలి.
ఓకే అక్క. వెడల్పు ఎక్కువ అయిపోదు అక్క?
అస్సలు అవ్వదు, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. చూడు ఒకసారి కుట్టి చూడు. చూసావు కదా, పైన 2.5 ఉండి కింద 3 పెట్టాక ఆ లైన్ డ్రా చేసి దానికి రౌండ్ తీసేయాలి. రౌండ్ తీసిన తర్వాత చూడు, మళ్ళీ నేను చూపిస్తున్నాను కదా, ఆ చూపించిన దగ్గర మాత్రమే కొంచెం జస్ట్ ఒక పావు ఇంచుకి ఇంకా లోపలికి పెట్టి మనం మార్క్ చేసి ఆ రౌండ్ అలా తీయాలన్నమాట. సో అక్కడ లోపలికి ఇంకా కొంచెం రౌండ్ తీసి ఇక్కడ కింద 3 ఇంచులు పెడితే పర్ఫెక్ట్.
ఓకే అక్క, thank you అక్క.